రాష్ట్రంలో 22,000 కోట్ల వ్యయంతో ఇందిరమ్మ ఇళ్ల నిర్మాణం చేపట్టామని ఉప ముఖ్యమంత్రి మల్లు భట్టి విక్రమార్క తెలిపారు. ఒక్కో అసెంబ్లీ స్థానంలో 3,000 ఇందిరమ్మ ఇళ్లు నిర్మిస్తున్నట్లు చెప్పారు. గాంధీభవన్లో ఆయన మీడియాతో మాట్లాడుతూ ప్రభుత్వం చేపట్టిన సంక్షేమ కార్యక్రమాల గురించి వివరించారు. రాజీవ్ ఆరోగ్యశ్రీ కింద 10 లక్షల రూపాయల వరకు వైద్య సాయం అందిస్తున్నామని తెలిపారు. దీంతో 94 లక్షల కుటుంబాలు లబ్ధి పొందుతున్నాయని భట్టి వివరించారు. 6,000 కోట్ల విలువైన 189 కోట్లు ఉచిత బస్సు టికెట్లు ఇచ్చామని, మహిళా సంఘాలకు వడ్డీ లేని రుణాలు అందజేస్తున్నామన్నారు భట్టి విక్రమార్క. సంక్షేమ కార్యక్రమాలకు 95,351 కోట్లు ఖర్చు చేస్తున్నామని ఉప ముఖ్యమంత్రి చెప్పారు.
ఇందిరమ్మ హౌసెస్ ఒక్కొక్క శాసనసభ నియోజకవర్గంలో 3,500 ఇళ్ల లెక్కన 4.5 లక్షల ఇళ్లని ఒకటేసారి 22,500 కోట్ల రూపాయలతో శాంక్షన్ చేసినటువంటి వైనాన్ని కూడా అభినందించడం జరుగుతుంది. అట్లాగే మహాలక్ష్మి ఆర్టీసీ సంబంధించి ఈ రాష్ట్రంలో మహిళలందరూ దాదాపు 188 కోట్ల సార్లు ఇప్పటికీ ఈ ఉచిత బస్సు రవాణా సౌకర్యాన్ని వాడుకోవటం జరిగింది. దీనికి సంబంధించి ఒక 6,000 కోట్ల రూపాయల్ని రాష్ట్ర ప్రభుత్వం ఆర్థిక శాఖ నుంచి ఆర్టీసీ శాఖ చెల్లించడం జరిగింది. అట్లాగే గృహ జ్యోతి పథకం కింద 200 యూనిట్లకు సంబంధించి ఉచితంగా ఇచ్చే కరెంటు దాదాపు రాష్ట్రంలో 51 lakh meter holders అంటే ఫ్యామిలీస్ ఇవాళ లబ్ధి పొందుతా ఉన్నారు.